Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, మన ఎలాంటి కోరికైనా సరే మనకు తీరిపోయే ఒక అద్భుతమైన మెథడ్ అనేది మీతో ఈరోజు షేర్ చేయబోతున్నాను. ఈ మెథడ్ వల్ల తప్పకుండా మీ కోరికలన్నీ కూడా తీరిపోతాయండి. చిన్న చిన్న కోరికలైతే ఒక్క రాత్రిలోనే మీకు నెరవేరిపోతాయి. అలాంటి అద్భుతమైన ఒక మంచి మెథడ్ అనేది మీతో ఈరోజు షేర్ చేయబోతున్నాను. అది ఏంటి, ఎలా చేయాలి, ఇప్పుడు చేయాలి అనేది పూర్తిగా ఈ వీడియోలో చూద్దాం. వీడియో చూడబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ యాక్టివేట్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. నేను కొత్త వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. అలాగే మన వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక మనందరికీ ఏదో ఒక కోరిక అనేది తప్పకుండా ఉంటుందండి. ఏదైనా మనం అనుకున్నది నెరవేరాలి, మన కోరిక తీరాలి అని చెప్పి ప్రతి ఒక్కరికి కూడా ఆశ ఉంటుంది. మన ఆశలన్నీ కోరికలన్నీ నెరవేరేందుకు ఇప్పుడు చెప్పబోయే ఈ అద్భుతమైన మెథడ్ మీకు ఎంతగానో ఉపయోగపడుతుందని చెప్పి అనుకుంటున్నాను. ఈ మెథడు ఎవరైనా కూడా చేసుకోవచ్చు అన్నమాట. ఎలాంటి పూజ మంత్రం అలాంటివి ఏదీ లేదండి. ఎలాంటి కట్టుబాట్లు లేకుండా ఎప్పుడైనా కూడా మీరు చేసుకోవచ్చు. ఇక ఈ యొక్క మెథడ్ చేసేందుకు మనకు కావాల్సింది ఏంటంటే ఒక రెడ్ కలర్ పెన్ అండి. మన ఆల్రెడీ చాలా స్విచ్ వర్డ్స్ కానివ్వండి, లేదంటే అమ్మవారి మంత్రాలు కానివ్వండి, రెడ్ కలర్ గ్రీన్ కలర్ ఖచ్చితంగా కొనిపెట్టుకునే ఉంటారు. ఒక red colour sketch marker, highlighter ఏది ఉన్నా సరే ఒక రెడ్ కలర్ అనేది కంపల్సరీగా యూజ్ చేయాల్సి ఉంటుంది. దీంట్లో మీ ఎడమ చేతిలో ఇప్పుడు చెప్పబోయే నంబర్ అనేది రాసుకోవాలి. అది మీరు మధ్యాహ్నం రాసుకున్నా సరే, సాయంత్రం రాసుకున్నా సరే, పడుకోబోయే ముందు రాసుకున్నా సరే, ఒక ఇంకా నిద్రపోతారా అనుకుంటే ఒక 2 అవర్స్ ముందు కూడా మీరు భోంచేసి కూడా మీరు రాసుకోవచ్చు అన్నమాట. ఇక ఆ నంబర్ ఏంటంటే మీ ఎడమ చేతిలో రాసుకోవాలండి. మనం యాజ్ యూజువల్గా మనం చాలా వీడియోస్లో చెప్పుకున్నాం, బ్రొటన వేలు కింద ఉండే స్థానం శుక్రస్థానం. మనకు బ్రొటన వేల కింద ఉండేది శుక్రస్థానం కాబట్టి ఆ శుక్రస్థానంలో ఇంతకుముందు 24 అని కానివ్వండి, అలాగే మనకు 33 ఇలాంటి నంబర్స్ కూడా నేను చెప్పున్నాను. అలాగే ఈరోజు 6 అంటే శుక్రస్థానం అనేది 6 కాబట్టి 6 అనే నంబరు మనం ఆ శుక్రస్థానంలో బ్రొటన వేలి కింద అనేది రాసుకోవాలి. తర్వాత మన చూపుడు వేలి కింద ఉండే స్థానాన్ని గురుస్థానం అంటారంట. కాబట్టి ఆ గురుస్థానం కింద మనం వచ్చి 9 అనేది గురుస్థానం కింద మనం వేయాలి. ఇక మన చిటికిన వేలి కింద 3, చిటికిన వేలి కింద ఉండే స్థానం బుధ స్థానం. ఈ 3 స్థానాలలో మనం 9 6 6 9 3 అనే ఒక అంకెలను అనేది మనం రాసుకోవాల్సి ఉంటుంది. మరొకసారి చెప్తున్నాను చూడండి, వీడియోలో కూడా నేను క్లియర్గా చూపిస్తున్నాను. మీరు జాగ్రత్తగా కొంచెం ఈ మెథడ్ అనేది మీరు ఫాలో అవ్వండి అనమాట. బ్రొటన్ వేలు కింద ఉండే స్థానం శుక్రస్థానం 6 అని వేసుకోవాలి. అలాగే చూపుడు వేలు కింద ఉండే స్థానం వచ్చి మనకు గురుస్థానం, గురుస్థానంలో 9. అలాగే చిటికెన వేలు కింద ఉండే స్థానం వచ్చి మనకు బుధస్థానం అంటారు. ఆ స్థానం కింద మనం 3 అనే నంబర్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు ఇలా వేసుకున్న తర్వాత రెడ్ కలర్తో కంపల్సరీ రెడ్ కలరే యూజ్ చేయండి. తర్వాత మనం ఏం చేయాలంటే మన బ్రొటన్ వేలు ఉంది కదా, ఆ బ్రొటన్ వేలుని చిటికెన వేలు దగ్గరికి తీసుకెళ్ళండి. అంటే మనం 6ని అంటే మనం శుక్రస్థానాన్ని మనం బుధస్థానం దగ్గరికి తీసుకెళ్తున్నాం. ఇలా తీసుకెళ్ళిన తర్వాత ఇప్పుడు అన్ని వేళ్ళు మూసివేయండి. అన్ని వేళ్ళు మూసేసి మీరు పిడికిల్లాగా అంటే బ్రొటన వేలు చిటికిన వేలు దగ్గరికి పెట్టిన తర్వాత పైనుంచి 4 వేలు అనేది మనం క్లోజ్ చేయాలి. క్లోజ్ చేసిన తర్వాత తప్పకుండా మీ కోరిక, మీరు దేనికోసం అయితే ఈ యొక్క అంకెలు రాసి మీరు ఈ మెథడ్ ఫాలో అవ్వాలనుకుంటున్నారో తప్పకుండా ఆ మెథడ్ అనేది మీకు సక్సెస్ అవ్వాలి, సారీ మీకు ఆ కోరిక అనేది తీరాలి, మీరు అనుకున్నది సక్సెస్ అవ్వాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకోండి. అలాగే మీ ఇష్టదైవం, కులదైవం, ఈ ప్రపంచ శక్తిని కూడా కోరుకొని, మన వారాహి అమ్మని కూడా కోరుకొని మీరు మనస్ఫూర్తిగా వచ్చి మీ సంకల్పాన్ని చెప్పుకోండి అనమాట. ఇలా చెప్పుకున్న తర్వాత కనీసం ఒక 60 సెకండ్స్ అంటే ఒక 1 మినిట్ అయినా సరే అలాగే ఉంచుకోండి. అలాగే ఉంచుకున్న తర్వాత మీరు ఆ 1 మినిట్ కూడా మీరు క్లోజ్ చేసి, వేర్లు క్లోజ్ చేసిన తర్వాత మీ సంకల్పాన్ని మాత్రమే చెప్పుకోండి. పాజిటివ్గా మాకు జరగాలి అని చెప్పి ఒక పాజిటివ్ వర్డ్లో వచ్చి మీరు థింక్ చేసుకుంటూ మీరు మనసులో అనేది మీ సంకల్పాన్ని చెప్పుకోవాలన్నమాట. అంతేనండి. అలా చెప్పుకున్న తర్వాత మీరు యాజ్ యూజువల్గా ఏదైనా పని ఉంటే చేసుకొని చక్కగా నిద్రపోవచ్చు. నిద్రపోయిన తర్వాత ఉదయాన్నే లేవగానే మీరు ఈ చేతులను అనేది మీరు కడుక్కోవాలి. నీళ్ళతో కాదండి, కొంచెం ఒక స్పూన్ అయినా సరే పాలు, ఆవు పాలు ఉంటాయి కదా, ఆవు పాలు లేకపోతే మీరు ఏ పాలు యూజ్ చేస్తే ఆ పాలు, ఇప్పుడు అందరికీ అవైలబుల్గా ఉండేది ప్యాకెట్ పాలే కాబట్టి ప్యాకెట్ పాలు ఉన్నా సరే 1-2 స్పూన్లు అనేది చేతిలో వేసుకొని ఫస్ట్ పాలతో కడుక్కోండి. తర్వాత సోప్ వేసిన తర్వాత మీరు అవి పోయినా పర్వాలేదు, పాలతో ఆ యొక్క నంబర్స్ అనేది కడిగినట్టు మనకు వచ్చి అనిపించాలన్నమాట. కాబట్టి ఒక 2-3 స్పూన్లు అనేది పాలు అనేది వేసుకొని చక్కగా వాష్ చేసుకోండి. తర్వాత వాటర్తో కూడా వాష్ చేసుకోవచ్చు. ఇంతే చేయవలసింది. మీరు ఈ మెథడ్ అనేది ప్రతిరోజు కూడా చేసుకోవచ్చు. లేదు అంటే మాకు ఒక కోరిక తీరేంత వరకు కూడా చేసుకోవచ్చు. ఒక కోరిక అనుకున్నారు, ఆ కోరిక తీరేంత వరకు కూడా చేసుకోవచ్చు. అసలు మనకు ఎలాంటి కర్మలు, దోషాలు, అదృష్టం అనేది మన వైపు ఉన్నప్పుడు ఏంటంటే ఒక్క రోజులో కూడా తీరిపోతుంది అనమాట. ఒకే రాత్రిలో కూడా మనకు తీరిపోతుంది. అంటే లేదు ఒక పెద్ద పెద్ద కోరికలు అనుకోండి, వాటికైన కాలం అనేది కూడా తీసుకుంటుంది అనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క మెథడ్ అనేది ఫాలో అవ్వాల్సింది, అవ్వచ్చు, అవ్వగలిగే ఒక మెథడ్ కాబట్టి తప్పకుండా చేసుకోండి. చేసుకొని మంచి ఫలితం పొందండి. మీ కోరికలు అనేవి కూడా తీర్చుకోండి. అంతే ఫ్రెండ్స్, ఇది మీరు వారంలో ఒక్కరోజు చేసుకుంటారా, ప్రతిరోజు చేసుకుంటారా, లేకపోతే మీ కోరిక తీరేంత వరకు చేసుకుంటారా, అది మీ ఇష్టం. తప్పకుండా అయితే మీరు మీ కోరిక అనేది గట్టిగా తీరుతుంది అనే ఒక నమ్మకంతో చేసుకోండి. ఎందువల్లంటే నమ్మకంతో చేస్తే ఏదైనా సరే మంచి జరుగుతుంది. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.